ఈ సక్కనమ్మ సచివాలయం గురించి కుక్క లెక్క మొరుగుతుంది ఈ నుండి.
KCR గారు సృష్టించిన చరిత్ర రేఖలు, శతాబ్ద కాలాల పాటు నిలిచిపోయే కట్టడాలు, బాపు KCR గారి ఆనవాళ్లు, అద్భుత సృష్టి.
అవునా, మరి గిదేమదే సంతి?
సున్నం రాలినట్టే ఉన్నది సచివాలయం కథ. చిన్న ముసురుకే బెచ్చులు ఊడిపడుతున్నాయి. మళ్ళా ఆరో అంతరం కిటికీ దగ్గర ఊసిపోయి కింద పడ్డాయి. ఇదే తోవలకెళ్లి సీఎం సారు మంత్రుల కార్లు పోతాయి. గాయాళ్ళకి ఎవ్వరు రాలేదట. ముత్యమంతానికే గిట్లయితే ఎట్లనుల్లా? ఇదే తొలత కాదు, 6 నెలల కిందట కూడా గిట్లనే మీదికెళ్ళి పడితే పార్కింగ్ లో ఉన్న ఒకరి కారు డ్యామేజ్ అయింది.
ఏమే సక్కనమ్మా, నువ్వు బట్టగట్టినేవా బడిదగించి తిరుగుతున్నావా? నీకు సిగ్గుమానం ఉందా? ఈ షీరిడిచి తిరుగుతున్నావా? నీకే తెలవాలే గాని మొత్తం మీద బజార్ రవరి బర్రె లెక్క ఒలరుకుంటా బజార్దాన్ లెక్క తిరుగుతున్నావు. నువ్వు చేసే విధిలోకి ఇంత అర్థమన్న ఉండాలి, నువ్వు చెప్పే మాటలకి ఇంత నిదర్శనం అన్న ఉండాలి. ఇదే నాయన నీ బాపు కట్టించింది. వేల కోట్ల సొమ్ము దొబ్బిదిని ఎవడు కట్టిమని నీ బాబుకి నాసిరకం కట్టడాలు ఓలపానాలు తిందామని అని అంటే ముందే ఎరకైంది నీ బాబుకు మేము చేసే బట్టబాజీ పనులకి మాకు ప్రజలు ఓడగొడతారు అంటే ఇందులో ఉన్న మంత్రులు ఎమ్మెల్యేలు సీఎం సావాలని ప్లాన్తోనే ఇట్లా కట్టినట్టున్నాడు. ఓడిపోతాను మా గద ముక్కానికి ముందే తెలిసినట్టుంది కదా. బద్మష్దానా, నీకు చెప్పుతో నీ ఆడగొట్టానే నాకు అర్థమైతలేదు నీ మాటలకు. లౌషితం కోపం వస్తుంది కానీ ఆపుకుంటున్నా, నువ్వు కూడా ఒక ఆడదానివే అనే కానీ లేకుంటే నేను బట్టలిప్పి ఆ బుద్ధుని దగ్గర నిలబెట్టి కొడుతుంటే నేను నీకు షీపుడు ఎక్కడదో.